అందాల నటుడు శోభన్ బాబు భౌతికంగా లేకపోయినా తెలుగు ప్రజల గుండెల్లో ఆయన ఎప్పటికీ ఆంధ్ర సోగ్గాడుగా చిరస్థాయిగా నిలిచిపోతారు. తనను అందంగా చూసిన ప్రేక్షకులు ముసలితనంగా చూడలేరన్న భావనతో స్వచ్ఛందంగానే సినిమాలకు స్వస్తి పలికారాయన. కాలేజీలో చదువుతున్నప్పుడే శోభన్ బాబుకి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ సినిమాలంటే పిచ్చి. కాలేజీకి డుమ్మా కొట్టి మరీ సినిమాలు చూసేవారట. అక్కినేని నాగేశ్వరరావు నటించిన కీలుగుర్రం ఆయన చూసిన మొదటి సినిమా. మల్లీశ్వరి సినిమాను ఏకంగా ఇరవై రెండు సార్లు చూశారట. డిగ్రీ పూర్తయ్యాక మద్రాసులో లా కోర్సులో జాయిన్ అయిన ఖాళీ సమయాల్లో సినిమా అవకాశాల కోసం ప్రయత్నించేవారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎన్టీఆర్తో దైవబలం అనే సినిమాలో మొదటగా నటించారు. ఆ తర్వాత భక్త శబరి, భీష్మ, అభిమన్యు, శ్రీ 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 మర్యాద రామన్న, మనుషులు మారాలి, సంపూర్ణ రామాయణం, కురుక్షేత్రం, డాక్టర్ బాబు, సోగ్గాడు, గోరింటాకు, శ్రావణ సంధ్య, దేవత, కార్తీక దీపం, ముందడుగు, మహాసంగ్రామం, స్వయంవరం, సంపూర్ణ ప్రేమాయణం, సంసారం ఇలాంటి చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సోగ్గాడుగా నిలిచిపోయారు. కోడెత్రాచు, ఇల్లాలు ప్రియురాలు వంటి చిత్రాలతో కోదండరామిరెడ్డి, శోభన్ బాబు మధ్య మంచి స్నేహం ఏర్పడింది. సినీ పరిశ్రమ హైదరాబాద్కి వచ్చేసేటప్పటికి శోభన్ బాబు మద్రాసులోనే ఉండిపోయారు. ఒకసారి కోదండరామిరెడ్డి మద్రాసు వెళ్ళినప్పుడు శోభన్ బాబును కలిశారట. ఏంటి సినిమాలు చేయడం లేదు, నీ అభిమానులు ఫీలవుతున్నారు అని కోదండరామిరెడ్డి ఆయన్ని అడిగారట. అందుకు ఆయన స్పందిస్తూ, ఆ అందాల నటుడు శోభన్ బాబు ఎప్పుడో చనిపోయాడు. జుట్టు ఊడిపోయి ముడతలు పడిన శరీరంతో నేను తెరపై కనిపించడం ఇష్టం లేదు. అందుకే ఇంట్లో ఉండాలనుకుంటున్నారు. నా అభిమానులు వచ్చినప్పుడు కూడా నేనింక సినిమాల్లో నటించను, ఎంతో దూరం నుంచి నా కోసం రాకండి అని చెప్పేశానంటూ కోదండరామిరెడ్డితో చెప్పారట శోభన్ బాబు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.